ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
మేము అప్డేట్ అయిన బెగ్గర్స్ అంటూ మన ముందుకు దూసుకొచ్చేస్తున్న Kadapa comedy queens. Let's welcome.
నమస్కారం అండి, నా పేరు వాసు, మా వర్కర్ పేరు సాయి, మా టీ కొట్టు పేరు రాబావా టీ తాగు, టీ అమ్మ టీ, వేడి వేడి టీ, రావాలయ్యా రావాలి, రావాలమ్మా రావాలి. మీ ఆవిడ మీకు తలనొప్పి తెప్పిస్తుందా? అయితే మా టీ షాప్ దగ్గరికి రండి, టీ తాగండి, మీ తలనొప్పి పోగొట్టుకోండి.
రండి రండి, మా గురుగారు బాగా పెడతారు, బాగా పెడతారు.
బాదాం బాదాం.
నేనేమంటున్నా గురుగారు, మీ టీ బాగా పెడతారు.
ఓ అదే చెప్పిన సరిగ్గా చెప్పి సావు.
గురుగారు, నేను చేస్తే నా పిల్ల ఒంటరి అయిపోతుంది గురుగారు.
రే నీకెందుకు, నేను బాగా పెడతా కదా, బాగా పెడతా కదా.
గురుగారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నా పెళ్ళాం నీకు చెల్లెలు అవుతుంది, చెల్లెల్ని పట్టుకుని ఏంటా మాటలు?
నేనేమన్నారా బాబు, నువ్వు సస్తే మా చెల్లికి పెన్షన్ పెట్టిస్తా అన్నా.
ఓహో అంతా.
అది కూడా నీ మొహానికి ఎక్కదు. పో సరే బేరం చూసుకో.
బేరం గురుగారు, షాప్కి దోమలు తప్ప మనుషులు వచ్చిందే, మనుషులు వచ్చిందే. మళ్ళీ దీనికి ఒక పేరు రాబావా వచ్చి టీ తాగంట.
రే ఏమంటున్నావు?
నేనేమంటున్నా గురుగారు, మీ టీ రెడీ అయింది అంటున్నా.
సరే సరే పోయి పని చూసుకో. మీ అమ్మ ఎడుకునే కూడా మళ్ళీ పొద్దున్నే స్టార్ట్ అయిందిరా నాయన. ఎక్కడ సచ్చారా మీరు?
రే వాసు, ఒక గ్రీన్ టీ ఇవ్వరా.
సరే మేడం. రే సాయిగా, రే సాయిగా, ఎక్కడ ఉన్నావురా?
అమ్మా అమ్మగారు ఫోన్ పే చేయండి అమ్మా, గూగుల్ పే అయినా చేయండి అమ్మా.
మేడం వచ్చారు, టీ అంటీరా.
పడుకునే వాళ్ళే డెవలప్ అయిపోయి నేను ఎప్పుడు అవుతాను, పడుకునే వాళ్ళే డెవలప్ అయిపోయి నేను ఎప్పుడు అవుతాను. సర్లే చూడు.
అమ్మ అమ్మ ఒక నిమిషం ఆగండి, మా ఆవిడ కాల్ చేసుకుంటాను.
ఇప్పుడు మీ ఆవిడ ఫోన్ ఎందుకురా?
డబ్బులు పైన లేదో చూడాలి కదా, స్కానర్ మాత్రమే నా దగ్గర ఉంది, వాడికమంతా మా ఆవిడది.
ఆఖరి కడుక్కునే వాడు కూడా పెళ్ళం పెత్తనం అనమాట, కడుక్కునే వాడు కూడా పెళ్ళం పెత్తనం అనమాట. సర్లే కొట్టాను, డబ్బులు చూసుకో.
హలో, పడిందా ఏ డబ్బులు? పడిందంటలే అమ్మా.
ఒరే వాసు, ఇంకెప్పుడు నీ టీ కొట్టుకు రాండ్రా, నీగా డబ్బులు.
వాసు టీ రా.
సరే మేడం. రే సాయిగా, రే సాయిగా,
ఆ గురువుగారు, ఆ గురువుగారు,
నిమిషానికి మాయమవుతావురా నువ్వు. టీరా మేడంకి.
పనులు ఉండాలి గురువుగారు, అన్నీ.
అన్నీ యాక్టింగ్ రా బాబు నువ్వు.
Mummy mummy 10 rupees give mummy, mummy 10 rupees give mummy,
దీనమ్మ జీవితం, అడుక్కునేవాడు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. ఇంత చదువు చదివి ఇంగ్లీష్లోనే మాట్లాడలేకపోతుంది.
please mummy, thank you, God bless you.
Vasu, మీ హోటల్కి నేను ఇంక ఎప్పుడు రాను రా, అందరు అడుక్కునే వాళ్ళందరూ ఎక్కువ అయిపోయినారు.
ఏం రా అడుగు. రే మేము అడుక్కునే వాళ్ళు అందరు ఇక్కడనే తెచ్చారంట ఈరోజు.
వాసు, టీ స్ట్రాంగ్గా పెట్టి.
సార్ సరే సార్, నమస్తే సార్. రే సాయిగా, మా నిన్ను అర్చలేక
వస్తాండా గురువుగారు.
బాబయ్య మీది చాలా పెద్దది బాబయ్య, ఈరోజు ఒక్కటి నాకు పెట్టాలి బాబయ్య, ఈరోజు ఒక్కటి నాకు పెట్టాలి బాబయ్య.
గొంతు పోతానురా బాబు, టీరా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పెద్దది అంటున్నావు, పైగా పెట్టాలి అంటున్నావు.
అది కాదు బాబయ్య, మీ మనసు చాలా పెద్దది అంటున్నా. ఈరోజు ఒక్కటి భోజనం పెట్టాలి అంటున్నా, భోజనం పెట్టాలి అంటున్నా.
రే నీకు దండం రా బాబు, మా కస్టమర్ జోలికి రావకుండా బాబు. ఎక్కడికి వచ్చినారా మీరు అందరూ? నా ప్రాణానికి
అదేంటి బాబయ్య, ఊర్లో ఎక్కడ భోజనాలు జరిగినా మనమే కదా ముందు ఉండేది, మనమే కదా ముందు ఉండేది.
మనమంటే నన్ను కనుక్కుంటున్నావు.
అది కాదు బాబయ్య, మీ వ్యాపారం మీదే, మాది మాదే.
సరే సరే, పోయి పని చూసుకో.
పోతాను.
బాబయ్య బాబయ్య ఓ టీ ఇవ్వు బాబయ్య.
అబ్బో, నువ్వు టీ కూడా తాగుతావరా?
ఏ బాబయ్య, నేను మనిషిని కాదా? మనిషిని కాదా? అబ్బబ్బబ్బా కాలిపోతుంది బాబయ్య. నేను టీ అడిగాను కానీ మరి ఇంత కోపంగా వేడిగా ఇవ్వమని చెప్పలేదు బాబయ్య. కాస్త చల్లారి పెట్టి బాబయ్య.
బాబు బాబు సలహా లేదు కానీ బాహుబలి 1 బాహుబలి 2 ఉంది, పెట్టమంటావా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
బాబయ్య నేను సినిమా గురించి మాట్లాడట్లేదు బాబయ్య. టీ వేడిగుంది అందుకని చల్లారి పెట్టి మన్నాను బాబయ్య.
ఓ అదే,
That I think వాటో what.
సరేలే కానీ మీలో లీడర్ ఎవర్రా? అదే మీకంటూ ప్రెసిడెంట్ ఉండాలి కదా,
అయ్యో మేము దాని గురించే కొట్టుకుంటున్నాం బాబయ్య, మాకు అర్థం కాకుండా ఎవరో అని.
దానికోసం కొట్టుకోవడం ఎందుకు రా? మీలో మీరే ఎలక్షన్స్ పెట్టుకోండి.
అవును బాబయ్య, భలే చెప్పారు కరెక్ట్ గా. పెట్టండి బాబయ్య మీరే.
Okay బాబయ్య, okay బాబయ్య,
election officer వస్తారు, ఎలక్షన్స్ పెట్టించుకోండి.
సరే బాబయ్య.
okay బాబయ్య.
చిచ్చి అమ్మ జీవితం అడుక్కునే వాళ్ళకు ఎలక్షన్సే.
వేసేయమంటారా మేడం గారు?
చిచ్చి ఎందుకు పారా, ఎందుకు అలా వస్తావు మీది మీదికి?
వేసేయమంటారా మేడం గారు?
ఏం చేస్తావురా, ఏం చేస్తావురా?
ఎలక్షన్ ఓట్లు.
ఓట్లా?
అది బుర్ర భూత బుర్ర.
సరే, నీ పేరేంటి?
లహరి.
ఓకే సరే వెళ్ళు. ఒకరి తర్వాత ఒకరు రండి. చెప్పమ్మా.
ఉమేష్. మేడం మేడం, కాస్త ఆ సీరం బాటిల్లో ఉండేది ఈ బొచ్చలో పోస్తారా?
ఏంది పోయాలిరా?
ఆ సీరం బాటిల్లో ఉంది కదా, అది ఈ బొచ్చలో పోస్తారా?
సరే.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
చిచి.
పోరా.
My name is Paru madam.
Okay Paru, వెళ్ళు.
My name is Rupesh madam.
Okay సరే రండి, ఎలక్షన్స్ అయిపోయినాయి.
ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు?
Who is winner madam?
Paru winner.
Thank you, thank you, thank you madam.
Okay, ఇప్పుడు ప్రెసిడెంట్ గా పారుని ఎన్నిక చేద్దాం. ప్రెసిడెంట్ గా పారు.
Thank you, thank you madam.
ప్రమాణ స్వీకారం చేయండి.
My name is Paru. తిండిపోతు సంఘం ప్రెసిడెంట్ అయిన నేను ప్రమాణం చేస్తున్నాను. ఎక్కడ ఫంక్షన్లు జరిగినా, మ్యారేజెస్ జరిగినా, దినములు జరిగినా అక్కడికి వెళ్ళి ఫంక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండి ఫంక్షన్ పూర్తి అయిన తరువాత అక్కడ మిగిలిన రైసు, కర్రీసు అన్ని తీసుకొని వెళ్తామని ప్రమాణం చేస్తున్నాను. తిండిపోతు సంఘం వాళ్ళు ఓటు వేసి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you so much.
వెళ్ళిపోదాం కదా.
Go go go.
ఏం ఎలక్షన్స్ అయిపోయాయా?
ఈయన మా ప్రెసిడెంట్. ఇకపై ఎక్కడ భోజనాలు జరిగినా పిలిచండి.
సరేరా, మీకంటూ ఒక ప్రెసిడెంట్ ఏర్పడినారు కదా, ఇంకా నన్ను జాగ్రత్తగా అడుక్కోండి రా బాబు, మా టీ కొట్టుకి రావాకండి.
అలాగే
బాబయ్య.
చాలా బాగుంది కాన్సెప్ట్, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. సో మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మన సార్ని అడిగి కనుక్కుందాం. సార్, మీకు ఎలా అనిపించింది స్కిట్?
మీ టీం అందరికీ కంగ్రాట్స్ అండి. ఫస్ట్ స్క్రిప్ట్ ఇంత అద్భుతంగా చేస్తున్నందుకు, అలాగే ఆ కాన్సెప్ట్ ఎంచుకున్నందుకు హ్యాట్స్ ఆఫ్. మీ డెడికేషన్కి నా హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా బాగా నవ్వించారు, కడుపు బాగా నవ్వించారు. హార్ట్ఫుల్గా చెప్తున్నా కదా, చాలా న్యాచురల్గా చేశారు. ఇది ఫస్ట్ స్కిట్లా లేదు, ఏదో ఒక 50-60 స్కిట్లా చేశారు. చాలా అద్భుతంగా చేశారు. సో ఇంకోటి గుర్తించండి, అప్డేట్ beggars వస్తే ఎలా ఉంటుందో అన్న విధానాన్ని ఇంత చక్కటిగా చూపించినందుకు సూపర్ అండి రాజుగారు.
స్క్రిప్ట్ రాసిన రాజు గారికి నా స్పెషల్ thanks. చాలా అప్డేట్ వర్షన్లో స్క్రిప్ట్ మన బెగ్గర్స్ ఎలా ఉంటుందో అలా చూపించారు. So anyway thank you so much అండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా చేశారు, చాలా న్యాచురల్గా ఉంది. ఎనీవే ఆల్ the best అండి.
Thank you, thank you so much Mahesh గారు. సో టీమ్ లీడర్ గారు, మీరు మా ఆడియన్స్కి ఏమైనా చెప్తారా?
నమస్కారం అండి. మా టీం పేరు Kadapa comedy Queens అండి. మా పర్ఫార్మెన్స్ కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కొట్టండి. Thank you అండి.
అన్నా లైక్ చేయండి అన్నా, సబ్స్క్రైబ్ చేయండి అన్నా, పక్కనే బెల్ ఐకాన్ కొట్టండి అన్నా.
Thank you.
Please అండి, కొట్టండి.
ఆల్ the best అందరికీ.